అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ kdr. ఇప్పుడు ఈ రాజేష్ మాడాసేన గారికి పి గన్నవరంలో ఈ టీడీపీ పార్టీ వీడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. దాన్ని స్వయాన చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రకటించారు. వీడెంతో సంబరపడ్డాడు. ఎంతవరకు బాగానే ఉంది. అసలు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి గల అర్హతలు ఏమిటి అని ఈ యొక్క జప్పాగాడిని, ఈ కోన్పిస్కా గొట్టంగాడిని, ఆఖరికి ఈ పిక్ పాకెట్ గాడికి ఆ టికెట్ ఎందుకు ఇస్తున్నారు అనేది ఎప్పుడైనా ఆలోచించారా? కనీసం దీని ముందు ఒక చర్చా వేదిక అనేది పెట్టారా కనీసం ఈ పార్టీలో అయినా? అంటే హిందూ ధర్మాన్ని తిట్టడము, దేవీ దేవతల్ని అవమానించడము, లేకుంటే హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఆచార సాంప్రదాయాల్ని అవమానించడము, అగ్రవర్ణాల పిల్లల్ని ఎత్తుకుపోమని చెప్పడము, 2 నెలలకు ఒకసారి పార్టీ మారడము, ఇలాంటివే మీకు ఎమ్మెల్యే టిక్కెట్ ఇవ్వడానికి అర్హత అని మీరు భావిస్తున్నారా? గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, అసలు ఏ అర్హత ఉందని చెప్పి వాడికి టికెట్ మీరు ఇచ్చారు? సరే, ఇస్తే ఇచ్చారు, అది మీ వ్యక్తిగత పార్టీ నిర్ణయం, మాకు సంబంధం లేదు. కానీ మాకంటూ ఒక బాధ్యత ఉంది కదా, మేమంటూ హిందూ పుట్టుకు పుట్టాం కదా, మాలో కూడా సీము నెత్తురు ప్రవహిస్తుంది కదా. ఒక హిందూ ద్రోహి హిందూ ధర్మాన్ని, మన దేశాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని, దేవీ దేవతల్ని ఇష్టాసరంగా నోటుకొచ్చినట్టు అడ్డమైన కూతలు కూసినటువంటి ఈ మాడాసేనగాన్ని ఆ నియోజకవర్గంలో తిరగనిస్తామా? తిరగనిస్తామా? మా పౌరుషం ఎట్టిపోవాలి? మా తాత ముత్తాతల నుంచి కాపాడుకుంటున్నటువంటి మా ధర్మం ఏమైపోవాలి? ఏమైపోవాలి? మీరు చేసేది మీరు చేశారు, ఇక మీదట చేయవలసిందంతా మాదే. నేను 2-3 పోస్టులు పెట్టా ఈ మాడాసేనగూడ గురించి, వీడికి ఎందుకు టికెట్ ఇచ్చారని చెప్పి. దానికి కొంతమంది మన హిందువులు పార్టీకి కులానికి అమ్ముడు పోయి స్ట్రక్ అయిపోయినటువంటి సెక్యులర్ స్వభావం ఉన్నటువంటి హిందువులు కామెంట్లు పెడుతున్నారు. ఏమని పెట్టారు? మీరు మాడాసేనని అదంటున్నారు ఇదంటున్నారు, వాడు ఎక్కడా కూడా హిందువులు తిట్టినట్టుగా మాకు కనబడలేదు, వాడు ఒక పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి దళిత వ్యక్తి అని వెనకేసుకొస్తున్నారు. అరే బాబు, మీకు చెప్తున్నా కరెక్ట్గా వినండి, మీరు హిందువులే కాబట్టి అంతకంటే నేను అనలేను. ఒక్కసారి ఈ వీడియో చూసి తగలడండి.
భర్తకి తెలియకుండా పిల్లోని కంటే ఖచ్చితంగా పక్కడితో ఎఫ్ఐఆర్ పెట్టుకుందని అర్థం. అలా అయితే పార్వతీదేవి వినాయకుని కన్నది కూడా అలాగే కన్నదంటారా?
పరమేశ్వరుడు తెలియదు వినాయకుడు తన కొడుకని, పార్వతీదేవికి మాత్రమే కొడుకు అతను. అంటే దాని అర్థం ఏంట్రా? ఎక్కడ మేరీమాత తప్పు చేసిందంటే అక్కడ పార్వతీదేవి కూడా ఎవరితోన్నా తప్పు చేసిందా ద్వారపాలకులతోటి?
ఏమంటున్నాడండి నా కొడుకు? ఏమంటున్నాడు చెప్పండి? పార్వతీదేవిని ఏమంటున్నాడు? శివయ్యని ఏమంటున్నాడు? సొవులు ఏమైనా మీకు పోయినాయా? వినబట్లేదా? ఇంత చండాలంగా మాట్లాడుతున్న నా కొడుక్కి టిక్కెట్ వాళ్ళు ఇస్తే దాన్ని మేము ప్రశ్నిస్తే మీకు నొప్పి వస్తుందా? నొప్పి వస్తుందా? ఇంకా జన సైనికులు కొంతమంది అది పార్టీ ఇచ్చింది పొత్తులో టీడీపీ, జనసేన కాదు అని స్పష్టంగా చెప్తున్నారు కదా. మీలో ఆ నిజాయితీ, ఆ నిబద్ధత మీలో ఉంది కదా, ఆ పౌరుషం మీలో ఉంది కదా, ఉంది కదా. ఒక్కసారి ఇది వినండి.
ఆ దమ్మున్న పవన్ కళ్యాణ్కి దళితునేవాడిని నేను ఓటు అడగనని, నేను జనసేన పార్టీకి సంబంధించిన ఒక్క ఓటు కూడా అడగను. ఆ దమ్మున్న పవన్ కళ్యాణ్కి దళితునేవాడిని నేను ఓటు అడగనని.
ఏమంటున్నాడు? నేను జనసేనకు సంబంధించి ఒక్క ఓటు కూడా అడగట్లేదు, దమ్ముంటే మీరు అడగండి రా చూద్దాం అని సవాల్ విసురుతున్నాడు. ఈరోజు వాడికి జై కొట్టడానికి పొత్తులో భాగంగా వాడికి టికెట్ ఇవ్వడానికి మీరెలా మద్దతు ఇచ్చారండి? మీరెలా మద్దతు ఇచ్చారు? పొత్తులో ఉంది కాబట్టే ప్రశ్నిస్తున్నాం కానీ లేకుంటే మీకు మాకు వ్యక్తిగతంగా ఏముంది కనుక? నేనేమైనా రాజకీయ పార్టీని స్థాపించానా, లేదా రాజకీయ నాయకులకు మద్దతు ఇస్తున్నానా? ఎప్పుడూ రాజకీయాలకు సంబంధం లేదు. హిందూ ధర్మం, ధర్మం తర్వాతే ఏదైనా. ఈ నా కొడుకు నాకు ధర్మం గురించి మాట్లాడాడు కాబట్టే వాడిని ప్రశ్నిస్తున్నాం, వాడిని తరిమి కొడతాం, అంతేగాని పార్టీలకి సంబంధం లేదు. ఇంకొక మాట వినండి.
నియోజకవర్గంలో సమస్యలు తీర్చాల్సి ఉంటుంది. ఆ సమస్యలు చూసుకుని వస్తాడు ఎప్పుడో. మీరంటే ఖాళీ, మనోహర్ గారు ఖాళీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఖాళీ కాబట్టి మీరు టైంకి వచ్చేస్తారు. ఎమ్మెల్యే గారు రావడానికి కుదరదు కదా. లేకపోతే మనోహర్ గారు మీరు మీ నాన్నగారిని సేఫ్ సైడ్ బీజేపీలోకి పంపించినట్టు.
ఏమన్నాడు? ఇదైనా వినబడిందా లేదా? మతి సెలించిందా మీకు? ఓ జన సైనికులారా, మీకే చెప్తున్నా, పౌరుషవంతుల్లాగా పనిచేస్తారు కదా మీరు. మరి దీనికి సమాధానం ఏంటి? పవన్ కళ్యాణ్ ఖాళీ ఉన్నాడు, ఓడిపోయాడు, ఆ రాపాక గెలిచాడు, వాడి దగ్గర మీరేంటి అని చెప్పేసి ఆ పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకొని గెలిచినటువంటి రాపాక్కి మద్దతుగా ఉంటూ పవన్ కళ్యాణ్ని అంత నీచంగా మాట్లాడాడు. ఇవన్నీ మీకు తెలియదా? ఇప్పుడు చెవులు మూసుకుపోయి ఉన్నాయా? కళ్ళు పనిచేయటం లేదా మీకు? మీ పౌరుషం ఎటుపోయింది? ఇప్పుడు మీరు మద్దతు ఇస్తారు అతనికి? ఎలా మద్దతు ఇస్తారండి? ఏ మీ ఏరియాలో పి గన్నవరంలో అంతకు మించిన నాయకులు లేరా? పనిచేసే వాళ్ళు లేరా?
పోయి పోయి నా కొడుక్కి టికెట్ ఇస్తే ఊరుకోవడమే కాకుండా మద్దతు పలుకుతారా? ఎలా పలుకుతారు? పి గన్నవరంలో కనీసం తిప్పు కొడితే 10 మంది కూడా పరిచయాలు లేరు వీడికి. చెక్ చేసుకోండి. వాడు వచ్చి ఎక్కడి నుండో వచ్చి మీ మీద రాజ్యం వెళుతానంటే మీరందరూ తొడుక్కుని కూర్చున్నారా? పౌరుషం లేదా మీకు? మీరు నాయకులు కాదా? లేదంటే మీ ఏరియాని పాలించుకోవడం చేత కాదా? పోయి పోయి హిందూ ద్రోహి, ఎన్నో కేసుల్లో ఇరుక్కున్నటువంటి వెధవ, హిందూ ధర్మాన్ని దూషించిన వాడు, అమ్మాయిల్ని సప్లై చేస్తున్నవాడు, ఇలాంటి వాడికి మీరు సీటు ఇవ్వడం ఏంటండి? దాన్ని మీరు సమర్థించడం ఏంటి? వాడికి జయకొట్టడం ఏంటి? ఇది కూడా వినండి.
కులాన్ని సృష్టించింది ఈ బాపనోడే. తమ్ముళ్ళు నేను 893 మంది ఉన్నారు, మీ అందరికీ 905 మంది ఉన్నారు. మీ అందరికీ రాజేష్ సరిపల్లి ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాడు. ఎవడన్నా సరే ఇలాంటి అగ్రవర్ణ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నాకు ఫోన్ చేయండి, మహాసేన మీకు సెక్యూరిటీ ఇస్తుంది.
ఏమంటున్నాడు? అగ్రవర్ణాల పిల్లల్ని ఎత్తుకుపోతాడా? దుబాయ్ పంపిస్తాడా? ఎత్తుకొచ్చిన వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తాడా? ఈ నా కొడుకుని ఏమనాలండి ఇప్పుడు? అగ్రవర్ణాలంటే ఎవరు? ఎవరు? అగ్రవర్ణం ఏంటి, కింద వర్ణం ఏంటి, పై వర్ణం ఏంటి? ఎత్తుకు రండి అని చెప్పడానికి నా కొడుకు సిగ్గుండాలి కదా ఫస్ట్. ఏ వర్ణం అయితే ఏంటి, ఏ కులం అయితే ఏంటి? ఇంత నీచంగా మాట్లాడుతున్న వాడికి మీరు మద్దతు ఇస్తారా? రాజకీయంగా పైకి తీసుకొస్తారా? తర్వాత మీ బతుకులు ఏమైతాయి? పబ్లిక్గా తిట్టేంటారా, ఏం పీకలైపోయారా అని చెప్పి తొడగొడతాడాడు. ఏ అగ్రవర్ణాలు పి గన్నవరంలో లేరా? లేరా? ఎస్సీనో ఎస్టీనో అమ్మాయిని ఎత్తుకుపోతే వీళ్ళు ఊరుకుంటారా? ఏ వర్ణమైనా చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా మహాలక్ష్మిలా పెంచుకున్నటువంటి అమ్మాయిని ఏ కులం వ్యక్తి ఎత్తుకుపోయినా మంట మంటుద్ది అనిపిస్తుంది, అది సహజం. ఎవడి కులం వాడికే గొప్ప, ఎవడో తోపులు ఎవరు లేరు ఇక్కడ. ఇలాంటి కులాల మధ్యన విచ్ఛిన్నం లేపేటువంటి ఇలాంటి వెధవలకి మీరు సపోర్ట్ చేస్తారా? ఎలా చేస్తారండి? ధర్మాన్ని తిట్టిన వాడికి, దేశ సాంప్రదాయాలు తిట్టిన వాడిని, అగ్రవర్ణాలంటూ కులాలు విడదీంచిన వాడిని, ఒక క్రైస్తవుడికి మీరు ఎలా సపోర్ట్ చేస్తారండి? ఎలా సపోర్ట్ చేస్తారు? సీటు ఇచ్చిన వాళ్ళకి సిగ్గు లేకపోవచ్చు, కానీ సీమునెత్తున్నటువంటి హిందువులం మా పౌరుష పరాక్రమాలేంటో వేల సంవత్సరాలుగా నిరూపిస్తూనే ఉన్నాం. హిందువుల జోలికి రావద్దు, హిందువుల జోలికి రావద్దు, తస్మాత్ జాగ్రత్త. నేను నెక్స్ట్ పెట్టబోయే వీడియో మీకు కనులు తెరిపించేలా ఉంటుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. ఈ రాజేష్ మహాసేన గారిని తరిమి కొట్టడమే ప్రస్తుతం ఉన్నటువంటి మాకు చిన్న లక్ష్యం. జై శ్రీరామ్.